డ్రై ఫ్రూట్ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. చాలా హెల్తీగా ఉంటాయండి, పిల్లలకి పెద్దలకి ఎవరు తిన్నా చాలా బాగుంటాయండి. చాలా హెల్తీగా అండి, చాలా హెల్తీగా ఉంటాయండి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి పిల్లలకు ఒక్కొక్కటి ఇచ్చి చూడండి, చాలా హెల్త్కి బాగుంటుందండి. ఇప్పుడు వాటికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఇవి మొర్రి పలుకులు అండి. మేము మొర్రి పలుకులు అంటాము, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి కీర్లలో యూస్ చేస్తారు. ఇవి మనకు డ్రై ఫ్రూట్ షాపులలో దొరుకుతాయండి. పంకిన్ సీడ్స్ చాలా బలం అండి. డేట్స్, బ్లాక్ డేట్స్ అండి ఇవి. వాల్నట్స్ కూడా చాలా బాగుంటాయండి హెల్త్కి. మక్కనండి ఇవి. ఇవి కూడా బాగుంటాయండి. ఇది హిందీలో గోండ్ అంటారు, తెలుగులో అంటు అంటారండి. ఇది మనకి బ్యాక్ పెయిన్ వచ్చినా ఏదైనా వచ్చినా ఇది చాలా బలంగా ఉంటుందండి. ఇది తిని చూడండి మీరు, చాలా బాగుంటుంది. నేను బాదాం ఇలా తుంచి వేసుకున్నానండి. కిస్మిస్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఫ్రెష్ ఉన్నవి తీసుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్కి మనము లడ్డూలు చేసేటప్పుడు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. కాజు కూడా ఇలా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, కొన్ని అలాగే వేస్తున్నాను. డేట్స్ మనకు రుచికి సరిపడా, ఇంకా మనం ఏం షుగరు మిశ్రీ ఏమి యూస్ చేయట్లేదండి. పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ చూడండి, నేను షుగర్ ఏమి యాడ్ చేయట్లేదండి, ఓన్లీ డేట్స్ తోటే వేస్తున్నాను. నాకు ఒక హాఫ్ కేజీ డేట్స్ తీసుకున్నాను. వీటికి అన్నిటికీ సరిపడా ఒక హాఫ్ కేజీ డేట్స్ సరిపోతాయండి. ఎందుకంటే మనం అంజూర్ వేస్తున్నాము, పిస్తా వేస్తున్నాము. నేను పిస్తా గసాలు ఇందులో చూపించాలి. అంజూర్ వేస్తాను, గసాలు వేసాను, పిస్తా వేసాను, కిస్మిస్ మనకు సరిపోతుందండి. డేట్స్, అంజూర్, కిస్మిస్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కదా. షుగర్లెస్ డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి ప్రాసెస్ అనేది చూసుకుందామండి. ఇక్కడ నేను పిస్తా యాడ్ చేయలేను కదా, పిస్తా కూడా చూడండి, పిస్తా గసాలు కూడా వేసాను, అంజూర్ కూడా వేసాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. లడ్డూలు చుట్టుకున్న తర్వాత కొన్ని అందులో వేద్దాము, కొన్ని లడ్డూలు చుట్టుకున్న తర్వాత పైనుండి వేస్తే గసాలు బాగుంటాయండి, చూడ్డానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ వేపుకుందామండి. నెయ్యి తీసుకొని అన్నీ నెయ్యిలో వేపుకుందాము. చూడండి, నెయ్యి 1 టీ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బాదం, బాదం కూడా వేసాను. ఇందులోనే కాజు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఇవి బాగా దూరగా వేపుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేపుకుందాం, ఎక్కువసేపు వద్దండి, కొద్దిసేపు వేపుకుంటే సరిపోతుంది, కొద్దిగా క్రిస్పీగా అయ్యేంతవరకు. చూడండి, ఇవన్నీ బాగా వేగేంతవరకు వేపుకుందాము. ఇలా సిమ్లోనే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ చూడండి, ఇవన్నీ మనకు ఆల్మోస్ట్ వేగిపోయాయండి. ఇంకొక 2 మినిట్స్ వేపుకుందాము.
చూడండి వేగుతున్నాయండి. స్టవ్ నేను ఆఫ్ చేసేసాను, మళ్ళీ పెట్టాను. చూసారా, ఇప్పుడు వేగిపోయాయి. తీసేసుకుందామండి ఇవి. ఇంతే, ఎక్కువగా వేపకండి, ఇలాగ దూరగా కొద్దిగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఇవి మక్కనండి, ఇవి చాలా బాగుంటాయండి హెల్త్కి. చాలామందికి తెలియదు కానీ చాలా బాగుంటాయండి ఇవి హెల్త్కి. డ్రై ఫ్రూట్స్ ఎంతలా పనిచేస్తాయి, ఇవి కూడా అంత బాగా పనిచేస్తాయి అన్నట్టు. ఇందులో ఇంకొక 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. నెయ్యి వేసామనుకోండి మనకు మంచిగా వేగుతాయి అన్నట్టు. చూడండి, సిమ్లో పెట్టి వేపుకుంటున్నాను నేను అన్నీ. నెయ్యి కూడా వేయండి 1 టీ స్పూను. అన్ని డ్రై ఫ్రూట్స్ వేసేటప్పుడు ఒక్కొక్క టీ స్పూన్ నేను నెయ్యి యాడ్ చేశానండి. మీరు ఎక్కువగా నెయ్యి తినను అంటే మీరు స్కిప్ చేసుకోండి, కానీ నెయ్యి వేస్తేనే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇవి మంచిగా వేగుతాయి అన్నట్టు. చూసారా, మనకి ఇవి కూడా ఆల్మోస్ట్ వేగిపోయాయి. మంచిగా వేగాలండి. చూడండి, ఇవి కూడా మనకు మక్కను కూడా వేగిపోయాయి. ఇప్పుడు మక్కను తీసేసుకుందామండి. తీసేసి పక్కకు వేరొక బౌల్లో వేసేసుకుందాము. ఇది పొడి పట్టించుకోవాలండి లాస్ట్లో. ఒక 10 మినిట్స్ ఇవి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసి, ఇంకా ఇది గోండు అంటే అంటు అండి. ఇది ఇందులో వేస్తే మనకు ఎలా చూడండి పొంగుతుంది మంచిగా మనకి. అంటే మనం మిక్సీ వేసామనుకోండి ఈజీ అయిపోతుంది, అప్పటికప్పుడు మనకు పొడిలాగా వచ్చేస్తుంది అన్నట్టు మిక్సీ. చూసారా అంతా ఎలా పొంగుతుంది. నేను ఇంకొక 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తానండి. దీనికి కొద్దిగా నెయ్యి ఎక్కువే కావాలి. ఇంతకుముందు ఒక 1 టీ స్పూన్ వేసాను, నేను ఇప్పుడు ఇంకొక 1 టీ స్పూన్ వేస్తాను చూడండి. అంటే ఇవి మనకు నెయ్యిలో వేస్తే మంచిగా పొంగుతాయి అన్నట్టు, ఇలా పఫ్లాగా వచ్చేస్తాయి అన్నట్టు. ఇప్పుడు మనకు సాబుదానా నైలాన్ సాబుదానా అని ఉంటాయి చూడండి ఫాస్టింగ్, అలా పొంగుతుంది అన్నట్టు. చూడండి, నేను ఫస్ట్ ఒక 1 టీ స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. ఇప్పుడు మంచిగా ఉబ్బుతాయి చూసారా, ఇలా బాగా పొంగుతాయి అన్నట్టు. సిమ్లో పెట్టుకొని వేపుకోండి. అప్పటికప్పుడు తీయకండి, మనకంటే గట్టిగా ఉంటుంది. ఇలా వేపుకున్నామనుకోండి మనకి ఇలా చేతితో ఇలా అన్నామనుకోండి మనకు పరం నుజ్జు నుజ్జు అయిపోతుంది అన్నట్టు, పొడి పొడి పొడిగా అయిపోతుంది అన్నట్టు. చూసారా ఎంత మంచిగా పొంగింది, మీకు కనబడుతుందా ఇక్కడ ఈ వీడియోలో? చూసారా ప్రతిదీ అన్నీ పొంగాయి. ఎక్కడైనా ఏదైనా పొంగకుండా ఉంటే మీరు మళ్ళీ ఇలా టర్న్ చేసుకొని వేసుకోండి. అన్నీ మనకి ఇలా పఫ్ లాగా వచ్చేసాయి చూసారా. ఇది అనేది మంచిగా వేపుకోవాలండి, అయితే మనకు మిక్సీ త్వరగా అవుతుంది అన్నట్టు. దీనికి కొంచెం టైం ఎక్కువ పట్టుద్దండి, ఒక 10 మినిట్స్ టైం పట్టింది నాకైతే. చూడండి ఇవి వేగిపోయాయి. సిమ్లో పెట్టేసుకొని ఇవి కూడా తీసేసుకుందాము. మంచిగా వేగిపోయాయి. ఇలా మనము చేతితో ఇలా అన్నామనుకోండి మనకు ఇలా పొడి పొడిలాగా అయిపోతుంది అన్నట్టు.
తీసేసుకుందామండి. ఇప్పుడు మనకు వేగిపోయాయి, ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొక 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ వేసేసి మళ్ళీ వేపుకుందాం అన్నట్టు. నేను ప్రతిదానికి 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం, మీరు నెయ్యి తినననుకుంటే అవాయిడ్ చేయండి, కానీ నెయ్యి వేస్తేనే బాగుంటుందండి. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేగేంత వరకు వేపేసుకుందాము. తొందరగానే వేగిపోతాయండి, ఒక 5 మినిట్స్లో వేగిపోతాయి. చూసారా, వేగిపోయాయి, తీసేసుకుందాం. మరీ ఎక్కువగా వేపకండి, దూరగా వేగితే సరిపోతుంది అన్నట్టు. అంతే అండి. ఇప్పుడు మనము డేట్స్ కూడా వేపుకుందాం. ఇంతకుముందు మనం డేట్స్ అందులో ఇత్తులు తీసేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇది కూడా కొద్దిగా ఇలా మెత్తగా స్మూత్గా అయ్యేంత వరకు, మెల్ట్ అయ్యేంత వరకు వేపుకుందాము. చూసారా, అప్పటికప్పుడు మెల్ట్ అయిపోతుందండి ఇది కూడా మనకి. మనం ఇంకా షుగరు వేరే ఏమీ వేయట్లేదండి. అంజూరు, ఇది కిస్మిస్, మనకు స్వీట్నెస్ అనేది సరిపోతుంది అన్నట్టు ఇంత క్వాంటిటీకి ఇన్ని డేట్స్. నేను ఇంకా కొన్ని డేట్స్ యాడ్ చేశాను, ఎందుకంటే నాకు ఇంకా కొద్దిగా తక్కువగా అనిపించింది షుగర్ అనేది, అంటే స్వీట్నెస్ అనేది తక్కువగా అనిపించింది. నేను షుగర్ అది ఏమీ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ డేట్స్ తోటి మనకు సరిపోతుంది. డేట్స్, కిస్మిస్, అంజూర్ కలిపి మిక్సీ పెట్టేశాను. ఇవన్నీ ఇంతకుముందు మనం వేపుకున్నాం కదా, మక్కని నేను ఇలా మిక్సీ పట్టి వేశాను. అంటు కూడా మిక్సీ పట్టి వేయాలండి. హిందీలో గోండ్ అంటారండి, తెలుగులో అంటు అంటారు. ఇది మనకి బ్యాక్ పెయిన్కి చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు ఇది ఇందులో వేసి చూడండి, చాలామంది వేయరు కానీ ఇది అంటు అనేది వేస్తే మనకు బ్యాక్ పెయిన్ అనేది తగ్గిపోతుందండి. చూసారు, ఇది కూడా నేను మిక్సీ పట్టి వేస్తున్నాను. ఈజీగా మనకు ఇలా పొడిలాగా వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీ అయిపోతుందండి. మనం నెయ్యిలో వేపకపోతే ఏంటంటే అంత ఈజీగా మనకు ఇలా పొడిలాగా రాదన్నట్టు. చూసారా, నేను మక్కను మళ్ళీ గోండు రెండు కూడా పొడి చేసి వేశాను. ఇప్పుడు గసాలు వేపుకుందామండి కొన్ని. నేను కొన్ని అందులో వేశాను, కొన్ని ఇలా లడ్డూలు చుట్టిన తర్వాత పైన అంటించడానికి ఉంచాను. మీ ఇష్టం, మీరు ఎలా అయినా. ఇవి వేసేసుకున్నాను. తర్వాత ఇంకా కొన్ని వేపుకున్నాను అన్నట్టు. చూడండి, ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. ఇంతకుముందు మనం అన్నీ వేపి పెట్టుకున్నాం కదా, ఈ పొడిలో అన్నీ కలిపేసుకుందాం. నేను ఒక బౌల్ కిస్మిస్ అంజూర్తో పట్టాను, ఒక బౌల్ అలాగే వేస్తున్నానండి. ఇది డేట్స్ అండి, ఇంతకుముందు వేపాను కదా డేట్స్ అంజూర్ కలిపి. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇవి పొడులు ఇంతకుముందు మనం అన్నీ వేపాము కదా, ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకొని ఉండల్లాగా చుట్టుకుందామండి. పిల్లలకి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక్కొక్కటి లడ్డు ఇవ్వండి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. చాలా బలంగా ఉంటుందండి. ఇందులో హై ప్రోటీన్స్ ఉంటాయి కదా, చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు. మనకి స్కిన్కి హెయిర్కి కూడా చాలా బాగుంటుందండి.
మనకు బ్రేక్ఫాస్ట్ ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ పిల్లలకి ఒక్కొక్కటి బాక్స్లో పెట్టాలండి. మనం అలాగే ఇస్తే డ్రై ఫ్రూట్స్ తినరు కదా, మీరు ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మనం ఇంట్లోనే ఇలా హైజీనిక్గా చేసుకోవచ్చు. ఇందులో చాలా పోషక పదార్థాలు ఉంటాయి. చూసారా ఎంత బలంగా ఉంటుంది అన్నీ మనం చూసారు కదా, అన్నీ తీసుకున్నాం కదా, కాజు, పిస్తా, బాదాం. ఇంతే అండి డ్రై ఫ్రూట్ లడ్డు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.